ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా బికోడూరు మండలంలో ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన మేనిఫెస్టోను వివరిస్తూ మోదీ, చంద్రబాబు సహాయంతో బద్వేలు నియోజకవర్గం సంపూర్ణ అభివృద్ధి జరగాలంటే బీజేపీ, టీడీపీ ఉమ్మడి పార్టీల ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జ రోషన్న కమలం గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరిన యువనేత రితీష్ కుమార్ రెడ్డి. ముఖ్యంగా మాజీ జెడ్పీటీసీ కోడూరు రామసుబ్బయ్య ఆధ్వర్యంలో వైసీపీ నుండి టీడీపీలోకి యాభై కుటుంబాల వారికి యువనేత రితీష్ కుమార్ రెడ్డి కండువాలు కప్పి ఆహ్వానించారు. అనంతరం ఇంటింటి ప్రచారంలో భాగంగా యువనేత రితీష్ రెడ్డి మరియు ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జ రోషన్న, ఎంపీ అభ్యర్థి భూపేష్ రెడ్డికి ప్రజలు ఇబ్బందులకు సమస్యలను విన్నవించుకోగా మన పార్టీ అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే మీ ప్రతి సమస్యను పరిష్కరిస్తామని మాట ఇచ్చిన యువనేత రితీష్ కుమార్ రెడ్డి, బొజ్జ రోషన్న, ఎంపీ అభ్యర్థి భూపేష్ రెడ్డి. భూపేష్ రెడ్డి మాట్లాడుతూ బికోడూరులో నేను మాట ఇస్తున్నాను, కూటమి అభ్యర్థి బొజ్జ రోషన్నను కమలం గుర్తుపై ఓటేసి అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా భూపేష్ రెడ్డికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి సమస్యను కూడా పరిష్కరిస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు ఓ రామచంద్రారెడ్డి, తెలుగు రైతు విభాగం సెక్రటరీ ఓ రమణారెడ్డి, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు రామసుబ్బారెడ్డి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఏఆర్ ఫైవ్ న్యూస్, కడప జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
బాలగురయ్య కొడుకులాడు రాలేడు. కే పుల్లయ్య, కే పుల్లయ్య, సగబాడి వెంకటేశ్వర్లు, సగబాడి వెంకటేశ్వర్లు, కోడూరు తిప్పిరెడ్డిపల్లి శేఖర్, తిప్పిరెడ్డిపల్లి శేఖర్, రఘురామయ్య, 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 బాబు డ్రైవర్, బాబు డ్రైవర్, సరే శ్రీను, బేల్దారి శ్రీను, బేల్దారి శ్రీను, కె రావు సుబ్బయ్య పుట్టి, కోడూరు శ్రీరాములు, కోడూరు శ్రీరాములు, కోడూరు శ్రీరాములు, కాడుగు అంకయ్య. గారిని అసెంబ్లీకి కూర్చోబెడితే మన రితీష్ రెడ్డి గారు, విజయమ్మ గారు ప్రతిజ్ఞ పూనిండ్రు. మూడు సభల నుంచి ఇంతవరకు మూడు దఫాల నుంచి మన మన మనకు మనకు ఒకసారి హస్తగతం చేసుకోవాలని వాళ్ళు ఛాలెంజ్ గా తీసుకున్నారు. ఆ వాళ్ళే కమలము మీద గుర్తు మీద ఓటేసి గెలిపించి అసెంబ్లీలో కూర్చోబెట్టి మన రితీష్ రెడ్డి గారి విజయమ్మ గారి శబ్దాన్ని నెరవేర్చి తరువాత ఆమెకు.
మన బద్వేలు యువ నాయకుడు రితీష్ రెడ్డి గారు తీసుకుంటారు. మీ అందరికి ఎలాంటి భయం లేదు, మీ అందరి వెంట మేమున్నాం. ఎవరు ఏం చేసినా భయపడాల్సిన పనిలే. పంతొమ్మిదో తేదీ మీరందరూ ముందుండి సాయంత్రం వరకు బూతులో, మన బూతులో, మన గ్రామాలలో, చుట్టుపక్కల గ్రామాల్లో బూతుల్లో అన్నిటిలో మెజార్టీ తెచ్చి ఈ మండలం నుంచి మెజార్టీతో బొజ్జ రోషన్న గారిని, యువ నాయకుడు రితీష్ రెడ్డి గారు మన భవిష్యత్తులో మన ఇన్ఛార్జి రితీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీరందరూ విజయమ్మ గారి నాయకత్వంలో పనిచేయండి. మీకు ఏ సమస్య వచ్చినా కూడా ఈడ యువకుడు ఆ వల్ల దుగ్గిరెడ్డి, ఈ వల్ల ఆ వల్ల శంకర్ రెడ్డి, ఈ గ్రామంలో బాబు అందరు ఉన్నారు. మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ రితీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రితీష్ రెడ్డి గారి చేస్తారని సమన్వయంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మన బొజ్జ రోషన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
బీకోడు గ్రామంలో దాదాపు యాభై కుటుంబాలు తెలుగుదేశంలో చేరినందుకు మీ అందరికీ రితీష్ అన్న గారి ఆధ్వర్యంలో చేరినందుకు చాలా సంతోషం. మీ రాక మాకెంతో బలము, సంతోషము. మీ అందరికీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ తరఫున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈరోజు మన బీకోడూరు ఈ గ్రామంలో, ఈ మండల హెడ్ క్వార్టర్లో మేము ఇంటింటికి ప్రచారం చేస్తున్నప్పుడు ఎన్నో సమస్యలు మా దృష్టికి వచ్చినాయి. చాలామందికి నేను చూసిన ఈ రోజు కూడా బోధకొట్టాల్లోనే నివసిస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరం. తాగను నీ వస్తున్నా కదా కానీ చాలా చాలా చోట చాలా చోట లైట్లు కూడా నేను చూ చూస్తున్నా, లేకుండా చూస్తున్నాము. చాలా మందికి నిరుపేదలకు ఇంకా బోధకొట్టంలో నివసించడం చాలా బాధ అనిపించింది. చాలా మంది ఇక్కడ పారాలసిస్ పేషెంట్స్ కూడా నేను చూడటం జరిగింది. కాబట్టి సోదరులారా, మీ అందరికీ ఇక్కడ మీకు కావాల్సిన తా తాగునీరు, కరెంటు, కనీస మౌలిక వసతులు మన గవర్నమెంట్ వచ్చిన వెంటనే రితీష్ అన్న గారి ఆధ్వర్యంలో మేడం గారి ఆశీస్సులతో ఖచ్చితంగా పరిష్కరిస్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ హామీ ఇస్తున్నాం. తర్వాత మీ అందరూ బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి అయిన నన్ను ఆశీర్వదించి మీ అమూల్యమైన ఓటును కమలం గుర్తుకు వేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ శిరస్సు వంచి నమస్కరిస్తూ వేడుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు.
తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినాయి.
గవర్నమెంట్ మళ్ళీ వస్తుంది, లెక్క వస్తుంది నీకు.
అందరికి ఏదైనా మనం వచ్చానే ఫస్ట్ చేయాల్సింది చేయాలా.
నమస్కారం అమ్మా. చూడరా నీకేసా. నమస్కారం.
ఇద్దరు చదువుకొని పాపం కనీసం వాలంటీర్ లేవాలి.
ఈరోజు ఈసారి వస్తుంది, పడుకో, నీకే గౌరవం నాకు. మన గవర్నమెంట్ వస్తుంది, మన సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇప్పుడు మన రిప్రజెంటేషన్.
సార్ నిలబడండి సార్, అన్న నిలబడండి, అన్న నిలబడండి, నిలబడండి. పాంప్లెట్ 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 ఏది? పాంప్లెట్ ఏది? సైడ్లో చూడండి సార్, సైడ్ చూడండి సార్.
ఈరోజు ఎంపీకి సైకిల్ గుర్తు కొట్టేయండి. అందుకు ఎమ్మెల్యేకి ఏ గుర్తు, ఎమ్మెల్యేకి ఏ గుర్తు, ఎంపీకి ఏ గుర్తు, ఎంపీకి ఏ గుర్తు. అందుకు మీ అందరికి ఒకటే హామీ నేను ఇచ్చేది, ఒకటే vote for Badvel, vote for B J P, vote for Bojja Roshanna గారు అనేది మీ అందరికి చెప్తున్నా. అందుకు మీ అందరూ మళ్ళీ చెప్తున్నా, ఎమ్మెల్యే కమలం గుర్తు, ఎంపీకి వచ్చే సైకిల్ గుర్తు. మీ అందరికి లాస్ట్ కి నాతో పాటు పలకండి, బద్వేల్ భవిష్యత్తు కోసం, బద్వేల్ భద్రత కోసం మాది మీ భరోసా. అందుకే జనాల్లో తీసుకెళ్ళండి, ఖచ్చితంగా మనం గెలుస్తున్నాం. ఈరోజు రోషన్న గారు గెలుస్తారు, భూపేష్ రెడ్డి గారు గెలుస్తారు, ఖచ్చితంగా మోదీ సర్కార్ వస్తుంది. ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వంతో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. డబల్ ఇంజన్ సర్కార్తో బద్వేల్ అభివృద్ధి ఖచ్చితంగా మీ అందరికీ సంక్షేమం, అభివృద్ధి రెండింటితో మీ అందరికి మళ్ళీ మేము ముందుకు వస్తాం. మీకు చెప్పిన హామీలన్నీ పరిష్కరించే బాధ్యత మాది. ఈ సభకు వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు. జనసేన, టీడీపీ మరియు బీజేపీ కార్యకర్తలు, నాయకులు, యువకులు, మీరందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు. ఈరోజు బీకోడూరులో ఊర్లో డాక్టర్ రామసుబ్బ కె రామసుబ్బయ్య ఆధ్వర్యంలో, ఎగ్జెడ్పీటీసీ ఆధ్వర్యంలో యాభై కుటుంబాలు చేరడం ఎంతో సంతోషకరం మీ అందరికీ చెప్తున్నా. ఈరోజు తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆరు గ్యారంటీలు అన్న ఇందాకే చెప్పాడు. ఈరోజు భవిష్యత్తు కోసం కానీ, భద్రత కోసం కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, ఇక్కడ మేమందరం ఉన్న వాళ్ళందరం మాది భరోసా అని మేము ముందుకు వెళ్తున్నాం. ఆనాడు
పాదయాత్రలో దాదాపు మూడు వందల పైబడి కిలోమీటర్లు నడిచేటప్పుడు బీకోడూరు కానీ వచ్చిన ప్రాంత ప్రజల్లో ఆ రోజు రైతన్నలు కానీ మరియు ఇక్కడ ప్రజలు పడే కష్ట నష్టాలు, యువకులు పడే కష్ట నష్టాలు ఇవన్నీ తెలుసుకోవడం జరిగింది. మీలో ఉన్న మమేకమై నడిచినప్పుడు నా బాధ్యతగా ఇవన్నీ తెలుసుకోవడం జరిగింది. ఈరోజు ఈ వైసీపీ నాయకులకి నేను అన్న ఒక్క నిమిషం అన్న, ఇప్పుడు ఏదో నడుచుకొని పోయినామని కాదు, ఈరోజు వైసీపీ నాయకుల్ని సూటిగా నేను అడుగుతున్నా, ఈ మండలం కానీ బీకోడూరు కానీ ఎల్ఎస్ వైసీపీ నాయకులకి సూటిగా అడుగుతున్నా, బీకోడూరు మండలంలో ఎల్ఎస్పి ద్వారా డ్యామ్ ద్వారా నీళ్లు తీసుకొని వస్తాం, ఎల్ఎస్పికి ద్వారా నీళ్లు తెస్తామన్నారు, రాలేదా? వచ్చిందా రాలేదా? రాలేదు. ఈరోజు బీకోడూరు మరాఠపల్లిలో ఉన్నప్పుడు ఆ గేట్ రిపేర్ మనం చేసుకోవాలా లేదా? ఆ రోజు నేను నడిచేటప్పుడు సీతారామకుంటని బాగుపరచుకోవాలని చెప్పినారా లేదా? మీ అందరూ చేశారా వీళ్ళు వైసీపీ నాయకులు? ఈరోజు మీరు ఎస్సీలు ఇక్కడ నడిచినప్పుడు శ్మశాన వాటికి దారి లేదని అడిగినారా లేదా? జరిగిందా లేదా? జరిగిందా? జరగలేదు. ఎస్టీలు ట్రాన్స్ఫార్మర్ అడిగినారు, సింగిల్ ఫేస్ ఉందని అడిగినారా లేదా? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎస్సీలు కరెంటు పోల్లు కావాలని అడిగారు. ఈ రోజు వరకు గత పాదయాత్ర నడిచి నేను ఆ రోజు చెప్తే నాలుగు జరగలేదు. తర్వాత మీరు చూస్తే సాగునీరు కానీ తాగునీరు కానీ ఇబ్బందికరంగా ఉంది. మరియు హౌసింగ్ బిల్డింగ్లు ఇయ్యలేదు, ఇయ్యలేదు కదా, హౌసింగ్ బిల్డింగ్ ఇయ్యలేదు. రజకులు రజకులకి ఇక్కడ ఇళ్ల స్థలాలు ఇయ్యలేదు, మోసం చేసినారు, అవునా కదా? బీసీ రజకులకు చేయలేదు. మరియు ఈరోజు head quarter head quarter Maratpalli నుంచి బీకోడుకి రోడ్డు వేయాలి, సీసీ రోడ్డు బ్రిడ్జ్ చేశారా చేయలేదా? మోసం మోసం. నెక్స్ట్ ఎస్ అల్ల వినండి, మీకోసమే మాట్లాడుతున్నా. వంద ఎకరాలు ఉంటే నలభై రెండు ఎకరాలు పట్టాలు పంచాలని అడిగినారు లేదా? జరిగిందా అసైన్మెంట్ కమిటీ? లేదు. ఈ రోజు వైసీపీ నాయకులు నమ్ముకుంటే గోవిందా గోవిందా గుండు పెడతారు. అందుకే మీ అందరూ.